మనవారు అనే కార్యక్రమానికి మీ అందరికీ మన ప్రభువును రక్షకుడునైన యేసుక్రీస్తు వారి పేరిట స్వాగతమును తెలియజేస్తున్నాను. ప్రియులారా, దేవుని కార్యక్రమాల ద్వారా ఉన్నతమైనటువంటి సంగతులను పరిశుద్ధ గ్రంథము నుండి మీరందరూ క్రమముగా నేర్చుకుంటున్నారని నేను భావిస్తున్నాను. కేవలము వినువారు మాత్రమే ఉండిపోకుండా విన్న వాక్యము ప్రకారము ప్రవర్తించువారునై మీరున్నప్పుడు మీరు వాక్యాన్ని విన్నందుకు ప్రతిఫలం ఉంటుంది. కనుక ఈ విషయంలో ప్రతి ఒక్కరూ కూడా జాగ్రత్తగా ఉండాలని మీకు మరొకసారి సూచిస్తూ ఈరోజు పాఠ్యభాగంలోనికి మిమ్మల్ని తీసుకుని వెళ్తున్నాను. ప్రియులారా, దేవుడు మనకు అనుగ్రహించినటువంటి రక్షణ అనేది ఒక ఆస్తి వంటిది, ఒక స్వాస్థ్యము వంటిది. ఇశ్రాయేలీలకు దేవుడు కనాను దేశమును స్వాస్థ్యముగా ఇచ్చాడు. మరి మనకు మరి మనకు రక్షణను స్వాస్థ్యముగా ఇచ్చాడు. క్రీస్తు యేసు ప్రభువు ద్వారా విలువైనటువంటి రక్షణను స్వాస్థ్యముగా ఇచ్చాడు. నాడు ఇశ్రాయేలీయులు అరణ్య ప్రయాణంలో ఉండి వారికి దేవుడిచ్చినటువంటి కనాను దేశమును ఆస్తిగా పొందారు. ఈరోజు మనము జీవిత ప్రయాణంలో క్రీస్తు యేసు ప్రభువు వలన మనకు అనుగ్రహింపబడినటువంటి రక్షణను జాగ్రత్తగా కాపాడుకుంటూ ఆ రక్షణకు మనము హక్కుదారులుగా మారిపోవాలి. ఆ రక్షణను పూర్తిగా అనుభవించేవారముగా మనం మారిపోవాలి. ఆ రక్షణ ఫలములోనికి అడుగు పెట్టేవారముగా మనం మారిపోవాలి. అంతే తప్ప రక్షణను చులకన చేస్తే రక్షణ చేయి దాటిపోతుంది, చేయి దాటిపోతుంది. దేవుడు రక్షణను ఆస్తి అని ఎందుకంటున్నాడంటే, స్వాస్థ్యము అని ఎందుకంటున్నాడంటే, దీనిని మనం విలువైనదిగా కాపాడుకుంటామని. ఆస్తిని మనం ఏం చేయాలి? కాపాడుకోవాలి కదా. లోక సంబంధమైనటువంటి ఆస్తులను మనుషులు కాపాడుకుంటారు కదా. రక్షణ మనకు ఒక ఆస్తి వంటిది, ఒక స్వాస్థ్యము. దీనిని మనము విలువైనదిగా భావిస్తే కాపాడుకుంటాం, విలువ లేనిదిగా తృణీకరిస్తే దానిని మనం చేజార్చుకుంటాం. కనుక యేసుక్రీస్తు ప్రభువులో రక్షణ యందు మనము ప్రవేశించినప్పటి నుండి కూడా ఈ ఆస్తిని కాపాడుకుంటూ మనం జాగ్రత్త పడాలి, జాగ్రత్త పడాలి.
అనేకులకు రక్షణను గూర్చి మనం తెలియజేస్తున్నాం, రక్షణ విలువైనది, రక్షణ విలువైనది అని అనేకులకు తెలియజేస్తున్నాం. కానీ మన సొంత రక్షణ విషయంలో మనం ఏమరపాటుగా ఉంటున్నామా, అజాగ్రత్తగా ఉంటున్నామా? ఒక్కసారి గమనించాలి. పరిశుద్ధ గ్రంథములో ఈ విషయాన్ని గూర్చి మనం ఆలోచన చేయగలిగితే, మీ సొంత రక్షణను కాపాడుకోవాలి, పరిరక్షించుకోవాలి, ఈ విషయంలో మీరు జాగ్రత్త పడాలి అని దేవుడు హెచ్చరిస్తున్నాడు. ఎందుకంటే చాలామంది రక్షణను హేళన చేస్తున్నారు గనక, రక్షణను చులకన చేస్తున్నారు గనక, రక్షణ యొక్క విలువ ఇప్పుడు అర్థం కాదు కానీ, రక్షణ యొక్క విలువ ఇప్పుడు అర్థం కాదు కానీ కన్ను మూస్తే అర్థమవుతుంది. ఆత్మ దేహాన్ని విడిచిపెడితే రక్షణ ఎంత విలువైనటువంటి ఆస్తో అప్పుడు అర్థమవుతుంది. ఇప్పుడు అర్థం చేసుకున్నటువంటి వాడు ధన్యుడు. పరిశుద్ధ గ్రంథము ద్వారా ఇప్పుడు అర్థం చేసుకున్నటువంటి వాడు ధన్యుడు. మనము మాటల వరకైతే చెబుతాం, భోగభాగ్యాలు ఎన్ని ఉన్నా లేకపోయినా, ఆస్తిపాస్తులు ఎన్ని ఉన్నా లేకపోయినా, వెండి బంగారములు ఎన్ని ఉన్నా లేకపోయినా, ప్రభువు కృప మనకు ఉంటే చాలును అని పాటలు పాడుతూ ఉంటాం, మాటలు చెబుతూ ఉంటాం. కానీ మన జీవితంలో నిజంగా అటువంటి ప్రవర్తన మనలో ఉన్నదా? ఎప్పటికప్పుడు మనం పరీక్షించుకుంటూ ఉండాలి. రక్షణను విలువైన స్వాస్థ్యముగా మనం కాపాడుకుంటున్నామా లేదా? ఇందు విషయమై వ్రాయబడినటువంటి వాక్య భాగాలను ఇప్పుడు మీకు పరిచయం చేస్తాను, జాగ్రత్తగా మీరు చూడండి. పరిశుద్ధ గ్రంథం నుండి అపొస్తలుడైన పౌలు గారు ఫిలిప్పీయులకు రాసిన పత్రిక రెండవ అధ్యాయము పన్నెండవ వాక్యాన్ని మీరు చూడండి. పౌలు గారు ఫిలిప్పీయులకు రాసినటువంటి పత్రిక రెండవ అధ్యాయము పన్నెండవ వాక్యం. కాగా నా ప్రియులారా, మీరెల్లప్పుడూ విధేయులై ఉన్న ప్రకారము నా ఎదుట ఉన్నప్పుడు మాత్రమే గాక మరి ఎక్కువగా నేను మీతో లేని ఈ కాలమందును భయముతోనూ వనకుతోనూ మీ సొంత రక్షణను కొనసాగించుకొనుడి. మీ సొంత రక్షణ, మీ సొంత రక్షణ, ఇది మీదే, ఇది మీ ఆస్తి. యేసుక్రీస్తు ప్రభువునందు దేవుడు మీకు అనుగ్రహించిన రక్షణ అనేది ఒక ఆస్తి. ఇది మీ సొంత రక్షణ, ఇది మీ సొంత రక్షణ. ఈ సొంత రక్షణను మీరు ఏం చేయాలి? చులకన చేయాలా? నిర్లక్ష్యం చేయాలా? హేళన చేసుకోవాలా? కాదు. ఎంతో భయముతోనూ వణకుతోనూ. ఎవరైనా దైవజనులు మన దగ్గర ఉన్నప్పుడు మనకు పదే పదే దేవుని మాటలను చెబుతూ, వినిపిస్తూ, వారి ప్రవర్తన ద్వారా చూపిస్తూ మనలను ప్రేరేపిస్తూ ఉంటారు. దేవుని కొరకై మనలను ప్రేరేపిస్తూ ఉంటారు. ఒకవేళ భౌతికంగా వారు దూరంగా ఉన్నా, వారు మన దగ్గర లేకున్నా, మనము ఎంతో భయంతో వణకుతో మన సొంత రక్షణను కొనసాగించుకునే వారముగా మనం ఉండాలి.
అనేక మంది ఇలా ఉంటారా? ఉండరు. కొంతమంది మాత్రమే ఉంటారు. చాలామంది ఎటువంటి ప్రవర్తనతో ఉంటారంటే, వారిని ఎల్లప్పుడూ హెచ్చరిస్తూ ఉంటే భక్తిలో ఉంటారు. వారిని ఎల్లప్పుడూ హెచ్చరిస్తూ ఉండాలి. ప్రతిరోజు వారికి దేవుని మాటలు జ్ఞాపకం చేస్తూ ఉండాలి. అటువంటి పరిస్థితుల్లోనే వారు రక్షణలో ఉండగలరు, ఉంటారు. లేని పక్షంలో వెంటనే వారు లోకంలో కలిసిపోతారు. వెంటనే అంటే చెప్పేవారు కూడా ఉంటేనే వారు భక్తిలో ఉంటారు, లేదంటే వెంటనే వారు లోకంలో కలిసిపోతారు. అటువంటి భక్తి నిలబడదు. ఎందుకంటే చెప్పేవారు చివరి వరకు మనతోనే ఉంటారా? చెప్పేవారు చివరి వరకు మనతోనే ఉంటారా? అసలు చెప్పేవారు ఎలా ఉంటారని పరిశుద్ధ గ్రంథంలో తెలియచేయబడింది. చెప్పేవారు ఎలా ఉంటారు? జీవితకాలం అంతా మీ తోడు నీడగా ఉండరు. మీకు వాక్యాన్ని చెప్పేస్తారు, వెళ్ళిపోతారు. మీకు వాక్యాన్ని చెప్పేస్తారు, వెళ్ళిపోతారు. ఒక గాలి వంటి వారు, ఒక గాలి వంటి వారు. గాలి ప్రయాణం చేస్తూ ప్రయాణం చేస్తూ ప్రయాణం చేస్తూ ఉంటుంది, అంతే చెప్పండి. నిశ్చలంగా ఒక చోట ఉండిపోదు. గాలి నిశ్చలంగా ఒక చోట ఉండిపోదు, ప్రయాణం చేస్తూ ఉంటుంది. అనేకులకు ఆ గాలి చక్కగా సేద తీరుస్తూ, వారి అవసరాలు తీరుస్తూ, దేవుడు ఆజ్ఞాపించిన దానిని నెరవేర్చుచూ ఉంటుంది. మీకు అర్థమవుతుందా? అటువంటి గాలి మాదిరిగా గాలి మాదిరిగా తనకిష్టమైన చోటికి, అనగా దేవుడు తనకిష్టమైన చోటికి ఆ గాలిని పంపించినటువంటి విధంగా దైవజనులు ఉంటారు. కనుక ప్రతినిత్యం అనునిత్యం వారు మన ప్రక్కనే ఉండి మనం ఏం చేస్తున్నామో చూస్తూ మనల్ని హెచ్చరిస్తూ మనం చనిపోయేటంత వరకు కూడా మనకు వారు చక్కగా ప్రక్కనే ఉండి మాటలు చెప్పాలి, ప్రక్కనే ఉండి హెచ్చరికలు జారీ చేయాలంటే కుదరదు. వారు ఇంకా ఎంతో మందిని బాగు చేయాలి, ఎంతో మందిని రక్షించాలి, ఎంతో మందిని బ్రతికించాలి. ఉదాహరణకు ఫిలిప్పు నపుంసకుని దగ్గరకు వచ్చాడు. నపుంసకునికి యెషయా గ్రంథంలో చదువుతున్నటువంటి వాక్య భాగం అర్థం కాలేదు. ప్రభు యొక్క రక్షణ అతనికి అనుగ్రహింపబడలేదు. ఫిలిప్పు వచ్చాడు. దేవుని ఆత్మచేత ఫిలిప్పు నడిపింపబడ్డాడు. రథము మీద ఉన్నటువంటి నపుంసకుడు, ఐథియోపియుడైనటువంటి నపుంసకుడిని కలుసుకున్నాడు. నీవు చదువుచున్నది గ్రహించుచున్నావా అని అడిగాడు. నాకెవరైనా త్రోవ చూపుకుంటే నాకు ఎలా అర్థమవుతుంది, నాకు ఎలా తెలుస్తుంది అని అడిగాడు నపుంసకుడు. వెంటనే ఫిలిప్పు ప్రభువును గూర్చిన సువార్తను ప్రకటించాడు, బోధించాడు. నపుంసకుడు విన్నాడు, మారు మనసు నొందాడు. అదుగో నీళ్లు, నాకు బాప్తిస్మం ఇచ్చుటకు ఆటంకం ఏమిటని అడిగాడు. అక్కడ బాప్తిస్మం పొందాడు. ఫిలిప్పు వెళ్ళిపోయాడు. నాతో పాటు ఈ రథంలో కూర్చొని నాతో పాటు ఐథియోపియా దేశానికి వచ్చాయి, నీవు చాలా చక్కని మాటలు నేర్పిస్తున్నావు, అక్కడ ఇంకా చాలామంది ఉన్నారు, నాతో పాటే ఉండు, నేను నేను పోషిస్తాను, చూసుకుంటానంటే కుదరదు.
ఎందుకంటే ఫిలిప్పు గారికి దేవుడు అప్పగించినటువంటి మరో పని మరో చోట ఉంది. ఇప్పుడు ఈ ఐథియోపియుడైనటువంటి నపుంసకుడు రక్షణలో ప్రవేశించాడు గనక తన సొంత రక్షణను కొనసాగించుకుంటూ అనేకులకు ఆ రక్షణ యొక్క పరిమళ సువాసనను వెదజల్లడానికి ఐథియోపియా దేశానికి వెళ్ళిపోవాలి. మీకు అర్థమవుతుందా? ఈరోజు చాలా మందిలో ఈ బలహీనమైనటువంటి స్వభావం ఉండిపోయింది. చివరి వరకు కూడా నా ప్రక్కనే ఉండి నన్ను సరిచేస్తూ ఉంటే బావుణ్ణు అని అనుకుంటారు. భౌతికంగా మీ ప్రక్కనే ఉండి సరిచేయటానికి కుదరదు. అయితే ఇక్కడ మరొక చక్కని అవకాశం ఉంది. పరిశుద్ధాత్మ మనకు ఒక సంచకరువుగా ఉండి మనలను నడిపిస్తూ మన జీవితకాలం అంతా కూడా మనకు తోడుగా ఉంటారు. మనము ఆ ఆత్మను ఆర్పివేసుకోకపోతే, మనము చక్కగా దేవుని మార్గంలో నడుచుకుంటూ దేవుని పట్ల భయభక్తులు కలిగి జీవిస్తూ ఉంటే ప్రభువు వలన మనకు వాగ్దానం చేయబడినటువంటి పరిశుద్ధాత్మను పొందిన వారమై పరిశుద్ధాత్మలో మనము నడుచుకుంటూ జీవితకాలం అంతా కూడా ఆయన యొక్క అన్యోన్య సహవాసంలో మనం ఉండడానికి అవకాశం ఉంటుంది. అంతే తప్ప మనుషులలో ఏ ఒక్కరిని కూడా జీవితకాలం అంతా నా ప్రక్కనే ఉంచుకోవాలి, వీరు నా ప్రక్కనే ఉండాలి అనేటువంటి భావన మనలో ఉండకూడదు. ఎందుకంటే వారు అనేక చోట్లకు వెళ్ళాలి, వారు అనేక చోట్ల దేవుని వాక్యాన్ని ప్రకటించాలి. అదే మాదిరిగా ఇక్కడ ఫిలిప్పీయులు పౌలు గారు, మీరు ఆలోచన చేయండి. పౌలు గారు ఏమంటున్నారు? నేను మీ ఎదుట ఉన్నప్పుడు చాలా భయంతో ఉన్నారు, చాలా వణకుతో ఉన్నారు, మీ రక్షణను కొనసాగించుకున్నారు. మరి నేను లేనప్పుడు ఇంకా భయంతో ఉండాలి అంటున్నారు. నేను మీ యొద్ద లేనప్పుడు, మీ చెంత లేనప్పుడు, భౌతికంగా నేను మీ చెంత లేనప్పుడు వేరే చోట ఉండొచ్చు, ఇంకా చాలా ప్రాంతాలకు నేను వెళ్ళాలి, దేవుని యొక్క సువార్తను ప్రకటించాలి. కనుక నేను మీ యొద్ద భౌతికంగా మీ యొద్ద లేనప్పుడు కూడా మీరు ఎలా ఉండాలి? నేను మీ యొద్ద ఉన్నప్పటికంటే ఎక్కువగా, మరి ఎక్కువగా నేను మీతో లేని ఈ కాలమందును భయముతోనూ వణకుతోనూ మీ సొంత రక్షణను కొనసాగించుకొనుడి. మీ ఆస్తిని కాపాడుకోండి. మీ ఆస్తిని మీరే కాపాడుకోవాలి. మీ సొంత రక్షణను మీరే కాపాడుకోవాలి. లేదంటే అపవాది అయిన వాడు మరలా మిమ్మును చీకటిలోనికి తీసుకుని వెళ్ళిపోయే ప్రమాదం ఉంది. మరలా మిమ్మును బంధించే ప్రమాదం ఉంది. మరలా మిమ్మును పాపములో ముంచే ప్రమాదం ఉంది. కనుక మీ సొంత రక్షణను ఎల్లప్పుడూ కూడా మీరు జాగ్రత్తగా కాపాడుకుంటూ ఉండాలి. నిత్యత్వంలో అడుగు పెట్టేటంత వరకు కూడా మన సొంత రక్షణను కాపాడుకుంటూ ఉండాలండి. లోకంలో మీరు చూడండి, చాలామంది తమ వ్యక్తిగత జీవితానికి తక్కువ ప్రాధాన్యతనిస్తూ ఉంటారు. ఉదాహరణకు తల్లిదండ్రులు మీరు చూడండి, ఇంటిలో ఉంటున్నటువంటి అమ్మ నాన్న, వీరిలో చాలామంది ఏం చేస్తుంటారంటే వారి యొక్క సొంత ఆరోగ్యాన్ని పట్టించుకోరు, మిగిలిన వారు అందరు ఆరోగ్యాన్ని పట్టించుకుంటారు. ఒక తల్లి ఉందనుకోండి, ఇంట్లో ఉన్నటువంటి అందరి ఆరోగ్యాన్ని గురించి పట్టించుకుంటుంది, చివర్లో తాను తింటది, చివర్లో తాను తింటది.
మిగిలినా లేక తగిలినా ఆమెదే భారం. ఒక్కొక్కసారి పస్తులతో ఉంటుంది. అందరి కడుపు నిండిన తర్వాత ఆమె తినాలనుకుంటుంది. ఇది ఒక అందుకు ప్రమాదమే. ఎందుకంటే అందరి బాగోగులు చూచేటువంటి నీవు ఆరోగ్యంగా ఉండాలి. అందరి బాగోగులు చూచేటువంటి నీవు ఆరోగ్యంగా ఉండాలి. మరి అందరికీ నీవు చక్కగా సపర్యలు చేయాలి అంటే నీ ఆరోగ్యం బాగుండాలి కదా. నీవు మంచాన పడితే లేక నీవు అనారోగ్యం బారిన పడితే మరి అందరిని ఎవరు చూసుకుంటారు? కనుక ఆ విషయాన్ని దృష్టిలో ఉంచుకొని నీ ఆరోగ్యాన్ని కూడా నీవు కాపాడుకుంటూ ఉండాలి. నీకు కూడా తగిన ప్రాధాన్యతను ఇచ్చుకుంటూ ఉండాలి. అలాగే నాన్న అలాగే నాన్న ఇంటిలో ఉన్నటువంటి వారందరికీ కూడా అన్ని వసతులు తీరాలి అని, అన్ని అవసరతలు తీరాలి అని, అన్ని సౌకర్యాలను అందించాలని కోరుకుంటూ ఉంటాడు. తను మాత్రం ఏమి పట్టించుకోడు. చిరిగిపోయినటువంటి బట్టలు వేసుకుంటూ ఉంటాడు. అలాగే ఆరోగ్యాన్ని సరిగ్గా పట్టించుకోకుండా ఉంటాడు. ఇంటిలో ఉన్నటువంటి వారందరూ సుఖంగా ఉంటే చాలు, వారందరూ నవ్వుతూ ఉంటే చాలు అనుకుంటాడు. మరి ఇతని గూర్చి ఇతను పట్టించుకోవద్దా? వారందరిని గూర్చి ఇతడు ఆలోచించాలంటే ఇతను బ్రతికుండాలి కదా, ఇతను బాగుండాలి కదా. అలాగే లోకంలో కొంతమంది డాక్టర్లను కూడా మీరు చూడండి, రోగులకు మంచి మంచి వైద్యం చేస్తుంటారు, కానీ వీరి ఆరోగ్యాన్ని గురించి పట్టించుకోరు. రోగులకు చెబుతూ ఉంటారు, సిగరెట్ తాగొద్దు, మందు తాగొద్దు, సరిగ్గా వేలకు ఈ ట్యాబ్లెట్లు వేసుకో, ఈ టానిక్లు వేసుకో, ఇదిగో చెకప్లు చేయించుకో అని వచ్చినటువంటి రోగులకు చెబుతూ ఉంటారు. కానీ వీరు పాటించరు. వీరి ఆరోగ్యం పట్ల వీరు నిర్లక్ష్యం వహిస్తూ ఉంటారు. అందరు డాక్టర్లు అని కాదు, కొందరు డాక్టర్లు ఇలా ఉంటారు. అందుచేత చూడండి, కొంతమంది డాక్టర్లు త్వరగా రోగగ్రస్తులు అయిపోతూ ఉంటారు పట్టించుకోక. అంటే ఇతరులను గూర్చి పట్టించుకుంటున్నటువంటి మనము మన స్వంత శరీరాన్ని గూర్చి కూడా పట్టించుకోవాలి, మన స్వంత బ్రతుకును గూర్చి కూడా పట్టించుకోవాలి అని లోకములో మనం ఎలాగైతే ఆలోచన చేస్తున్నామో, భక్తి జీవితంలో కూడా, ఆధ్యాత్మిక జీవితంలో కూడా ఇతరుల రక్షణ కొరకు ఆలోచిస్తున్నటువంటి మనము మన స్వంత రక్షణను గూర్చి కూడా ఆలోచించాలి. ఎందుకంటే దేవుడు ఈ రక్షణను మనకు ఒక ఆస్తిగా ఇచ్చాడు, ఒక స్వాస్థ్యముగా ఇచ్చాడు. సొంత రక్షణను కొనసాగించుకోకపోతే ఎలా? పౌలు గారు ఇదే ఫిలిప్పీలకు రాసినటువంటి పత్రికలో ఆ రెండవ అధ్యాయంలోనే నాలుగో వాక్యాన్ని మీరు చూచినా, లేక ఇరవై ఒకటో వాక్యాన్ని మీరు చూచినా, అందరూ తమ సొంత కార్యాలను చూచుకొనుచున్నారు కానీ యేసుక్రీస్తు కార్యాలను చూడటం లేదు, ఇతరుల కార్యాలను చూడటం లేదని కూడా చెప్పారు. అలాగే ఇతరుల కార్యాలను, యేసుక్రీస్తు కార్యాలను మీరు చూస్తున్నటువంటి సందర్భంలో మీ స్వంత రక్షణను కూడా పట్టించుకోవాలని కూడా నేర్పిస్తున్నారు. అంటే పరిశుద్ధ గ్రంథంలో ప్రతి విషయం కూడా పేర్కొనబడింది.
అన్ని సంగతులను మనం పరిగణనలోనికి తీసుకోవాలి. ఇతరుల రక్షణను గూర్చి ఆలోచిస్తున్నటువంటి మనము మరి మన సొంత రక్షణను కాపాడుకుంటున్నామా? కాపాడుకోవాలి. మన సొంత రక్షణను కాపాడుకుంటూ ఇతరుల రక్షణను గూర్చి కూడా మనం ఆలోచన చేయాలి. లేదంటే మనకే ప్రమాదం. ఇతరులను రక్షిస్తాం, మరి మనం మనం మునిగిపోతే ఎలా? మనం పాడైపోతే ఎలా? మనం నరకానికి వెళ్ళిపోతే ఎలా? కనుక మన రక్షణను మనం కొనసాగించుకుంటూ ఉండాలి. ఇతరులకు దేవుని వాక్యాన్ని నేర్పిస్తూ ఆ వాక్య ప్రకారం మనం కూడా నడుచుకుంటూ మన సొంత రక్షణను మనం కొనసాగించుకుంటూ ఉండాలి, భయంతో వణకుతో. అంటే అపవాది అయిన వాడు ఏ విధంగానైనా మోసగించేస్తాడేమో అని చెప్పి ఎల్లప్పుడూ కూడా మన యొక్క సొంత రక్షణను కాపాడుకుంటూ ఉండాలి. మన ఆత్మ రక్షణకరమైన పరిస్థితులలో ఉన్నదో లేదో పరీక్షించుకుంటూ ఉండాలి. దేవుడు మనకు అనుగ్రహించిన రక్షణ ఒక ఆస్తి అని పరిశుద్ధ గ్రంథంలో ఒకానొక వాక్య భాగంలో మనం చూద్దాం. పౌలు గారు ఎఫెసీయులకు రాసినటువంటి పత్రిక మొదటి అధ్యాయము పదకొండవ వాక్యం నుండి మీరు చూడండి. పౌలు గారు ఎఫెసీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము పదకొండవ వాక్యం నుండి, మరియు క్రీస్తునందు ముందుగా నిరీక్షించిన మనము తన మహిమకు కీర్తి కలుగజేయవలెనని దేవుడు తన చిత్త ప్రకారమైన సంకల్పమును బట్టి మనలను ముందుగా నిర్ణయించి ఆయన యందు స్వాస్థ్యముగా ఏర్పరిచెను. స్వాస్థ్యము అంటే ఆస్తి. మనలనే ఆస్తిగా ఏర్పరిచేశాడు దేవుడు. క్రీస్తులో మనలను దేవుడు స్వాస్థ్యముగా అనగా ఒక ఆస్తిగా ఏర్పరిచెను. క్రింద ఫుట్ నోట్లు ఏమనుంది? లేక మనకొక స్వాస్థ్యమును ఏర్పరిచెను. రక్షణ అనేది ఒక స్వాస్థ్యం అండి. రక్షణ అనేది ఒక ఆస్తి అండి. దేవుడు ఈ విధంగా మనలను ఒక స్వాస్థ్యముగా ఏర్పరిచాడు. తర్వాత ఆయన తన చిత్తానుసారముగా చేసిన నిర్ణయము చొప్పున సమస్త కార్యములను జరిగించుచున్నాడు. అలాగే మీరును సత్యవాక్యమును అనగా మీ రక్షణ సువార్తను విని క్రీస్తునందు విశ్వాసముంచి వాగ్దానము చేయబడిన ఆత్మచేత ముద్రింపబడితిరి. ఇదిగో రక్షణ సువార్త, మీ రక్షణ సువార్త, దేవుడు మీకు ఇచ్చేసినటువంటి రక్షణ సువార్త, మీ సొంత రక్షణ. ఆ రక్షణ సువార్తను విని క్రీస్తునందు విశ్వాసముంచి వాగ్దానము చేయబడిన ఆత్మచేత ముద్రింపబడితిరి. భద్రం చేయబడ్డారు. మీలో ఉన్నటువంటి రక్షణ భద్రపరచబడింది. ఆ తర్వాత దేవుని మహిమకు కీర్తి కలుగుటకై ఆయన సంపాదించుకొనిన ప్రజలకు విమోచనము కలుగు నిమిత్తము ఈ ఆత్మ మన స్వాస్థ్యమునకు సంచకరువుగా ఉన్నాడు. ఆయన సొత్తైనటువంటి ప్రజలు, ఆయన సంపాదించుకున్న ప్రజలు. ఏమండి, రక్షణలో ఉన్నటువంటి మనుషులందరినీ దేవుడు ఆస్తిగా చూసుకుంటున్నాడండి. మనం ఎందుకు అలా చూడటం లేదు? రక్షణను ఒక ఆస్తిగా ఎందుకు పరిగణించడం లేదు? ఒక బంగారాన్ని ఆస్తిగా పరిగణిస్తున్నారే, ఒక ఆస్తి పత్రాన్ని ఆస్తిగా పరిగణిస్తున్నారే, ధనాన్ని ఆస్తిగా పరిగణిస్తున్నారే.
మరి రక్షణను ఆస్తిగా పరిగణించగలుగుతున్నారా? అన్నింటికన్నా ముఖ్యమైనది. అన్నీ నాశనం అవుతాయేమో కానీ నాశనము కానిది దేవుడు అనుగ్రహించిన రక్షణ. అందుచేతనే దేవుడు ఇదిగో రక్షింపబడుతున్నటువంటి మనుష్యులను స్వాస్థ్యముగా చూస్తున్నాడు. వీరు నా సొత్తైనటువంటి ప్రజలు అంటున్నాడు, వీరు నావారు అంటున్నాడు. చూడండి, ఈ మాటలు జాగ్రత్తగా చూడండి. దేవుని మహిమకు కీర్తి కలుగుటకై ఆయన సంపాదించుకొనిన ప్రజలకు విమోచనము కలుగు నిమిత్తము ఈ ఆత్మ, పరిశుద్ధాత్మ, దేవుడు మనకు సంచకరువుగా ఇచ్చిన ఆత్మ, వాగ్దానము ద్వారా మనము పొందిన ఆత్మ, మన స్వాస్థ్యమునకు సంచకరువుగా ఉన్నాడు. ప్రొటెక్టర్. మన స్వాస్థ్యము అంటే రక్షణ. రక్షణ. ఈ రక్షణకు ఆయన సంచకరువుగా ఉన్నాడు. మరి ఈ రక్షణను మనము జాగ్రత్తగా కాపాడుకునే ప్రయత్నాలు చేస్తున్నామా లేదా? పరిశుద్ధాత్మతో నిరంతరము నిత్యము సన్నిహితమైనటువంటి జీవితాన్ని మనము గడుపుతున్నామా లేదా? అన్యోన్య సహవాసమును కలిగి ఉంటున్నామా లేదా? జాగ్రత్తగా మనలను మనమే పరీక్షించుకోవాలి. మన సొంత రక్షణను జాగ్రత్తగా కొనసాగించుకోవటంలో మనం ఎల్లప్పుడూ కూడా మెలకువగా ఉండాలి. కనుక ప్రియులారా, మన సొంత రక్షణను కొనసాగించుకుందాం. మనము ఆత్మీయంగా ఆరోగ్యంగా ఉందాం. ఇతరులకు కూడా ఈ రక్షణ సువార్తను ప్రకటిస్తూ వారిని కూడా రక్షిస్తాం. పరలోకమందున్న తండ్రి ఈ మాటలను పరిశుద్ధ గ్రంథము ద్వారా మనకు నేర్పిస్తూ మన సొంత రక్షణను కాపాడుకోమంటున్నాడు, ఇతరులను కూడా రక్షించమంటున్నాడు. దేవుడు అప్పగించిన పని చేయండి, ఆ పనిలో మీ సొంత రక్షణను కూడా కాపాడుకోండి. మంచి నిర్ణయాలు తీసుకుంటారని హృదయపూర్వకంగా నేను కోరుకుంటూ ఈ సందేశముని ఇంతటితో నేను ముగిస్తున్నాను. తండ్రి అయిన దేవునికి ప్రార్థనలు ఏకీభవించండి. పరలోకమందున మా కన్న తండ్రి, ఉన్నతమైనటువంటి మీ ప్రేమను బట్టి, మీరు అనుగ్రహించిన జీవము కలిగిన ఈ మాటలను బట్టి మా హృదయపూర్వకమైన కృతజ్ఞతాస్తుతులను మీకు తెలియజేస్తున్నాము. నాయన, మీరు మాకు అనుగ్రహించిన క్రీస్తు రక్షణ ఒక గొప్ప స్వాస్థ్యమని మేము నమ్ముచున్నాము. ఆ రక్షణను ఒక గొప్ప స్వాస్థ్యముగా మేము మా జీవితకాలమంతయు కాపాడుకొనుట యందు మాకు శ్రద్ధ ఉండునట్లుగా సహాయము చేయండి తండ్రి. ఏమాత్రము నిర్లక్ష్యము చేయకుండా, చిన్నచూపు చూడకుండా, ఈ రక్షణను కోల్పోయే ప్రమాదకరమైన పరిస్థితులలోనికి మేము వెళ్లకుండా అపవాదితో పోరాడుచు వాక్యమును గెలిపించుచు వాక్య ప్రకారము మేము నడుచుకుంటూ సొంత రక్షణను తండ్రి ఎంతో భయముతోనూ వణకుతోనూ కాపాడుకొని నాయన నిత్యత్వంలో క్రీస్తు ప్రభువు ద్వారా మేము ప్రవేశించగలుగుటకు మమ్మల్ని అందరినీ మీరు దీవించమని హృదయపూర్వకంగా మిమ్మల్ని వేడుకుంటూ మా ప్రార్థనా మనవులన్నింటినీ మా ప్రభువును మా రక్షకుడునైన యేసుక్రీస్తు వారి పేరిట మిమ్మల్ని అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. అందరికీ వందనములు. సెలవు.
సహోదరులు మణికుమార్ గారు ప్రసంగించిన ఎన్నో ఆత్మ సంబంధమైన సంగతులను ఉచితముగా వీక్షించుటకు మా యూట్యూబ్ ఛానల్స్ను తప్పక దర్శించండి. మా సమాచారమును ఎప్పటికప్పుడు తెలుసుకొని ఆత్మీయాభివృద్ధి నొందవలనంటే మా యూట్యూబ్ ఛానల్స్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. సత్వర నోటిఫికేషన్ల కొరకు సబ్స్క్రైబ్ బటన్ ప్రక్కనే ఉన్న బెల్ సింబల్ను క్లిక్ చేయండి. మరిన్ని వివరములకు మీరు సంప్రదించవలసిన మా phone numbers eight nine seven eight four one four one seven eight మరియు eight double three three nine two seven triple six. ధన్యవాదములు.
ఈ కార్యక్రమమును అనేక మందికి పరిచయం చేయగలరని ఆశిస్తున్నాము. ప్రభువైన యేసుక్రీస్తు పేరిట మీకు శుభములు.